Praise the Lord, praise the Lord, praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనాలండి. Praise the Lord. బాగున్నారు కదండి? దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు బుధవారం, బుధవారమే కదా, వెడ్నెస్డే, బుధవారం ఈరోజు. మరి ప్రభుత్వం సెలవు కదండి, ప్రభుత్వ సెలవు, గవర్నమెంట్ హాలిడే. ప్రియమైన వాళ్ళారా, మరి బాగున్నారు కదా? వాక్యాలు చదువుతున్నారా? ప్రార్థన చేసుకుంటున్నారా? ప్రార్థన చేసుకుంటూ ఉండండి. ప్రార్థన చేసుకోవడం మానకండి, వాక్యాలు చదవడం మానకండి. మరి మీ పిల్లలు యవన బిడ్డలైన వారు ఎలా ఉంటున్నారు? మీ మాట వింటున్నారా? మీకు లోబడుతున్నారా? మందిరానికి పంపించండి. మందిరంలో పరిచర్య చేస్తారు, పరిచర్య చేస్తారు. పరిచర్య చేయడం వల్ల వారు దీవింపబడతారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పరిచర్య చేసి అనేకులు మరి దేవుని చేత ఆశీర్వదింపబడ్డారు. ఏంటండి, పరిచర్య చేయడంలో నిజమైనటువంటి ఒక మనలో ఉన్న ఆ భక్తి అనేది కనబడుద్ది. కాబట్టి మీ పిల్లల్ని పరిచర్య పంపించండి. దేవునికి స్తోత్రం. సరే, మరి ఈ daily bread అంతా ఆ వాక్యాన్ని మనము చదువుకుందాము. ఫిలిప్పిలో ఉంటుందండి. ఫిలిప్పి నేను చదువుతాను. ఫిలిప్పి 4వ అధ్యాయము, ఫిలిప్పి 4వ అధ్యాయం 19 వచ్చి నేను చదువుతాను. కాగా దేవుడు 4:19, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఈరోజు నా వాక్య అంశం ఏంటంటే సమర్పణ కానుక. ఏంటండి? సమర్పణ కానుక. మార్కు సువార్త 12వ అధ్యాయము 41 నుండి నేను చదువుతాను. మరి దేవుడు తన ఐశ్వర్యము చొప్పున, ఐశ్వర్యం అంటే ఏండి, ఎంతుందో ఆయనకి ఎంతుందో తెలియదు. సమృద్ధి, సమృద్ధి కంటే మించి ఐశ్వర్యము తరగదు. ఆయన్ను అడుగుతా ఉంటే ఆయన ఇస్తూనే పోతుంటాడు. ఓ ఇలా నీకు డౌట్ వచ్చి, ప్రభా మరి ఎంతుంది మీ కాడ అని అంటే, నీకెందుకురా, నీకేం కావాలి అయ్యా చెప్పయ్యా అంటే, నీకెందుకు నా కాడ ఎంతుందో సమృద్ధి, ఐశ్వర్యవంతుడు ఆయన. ఏంటంటే ఐశ్వర్యవంతుడు.
చెప్పండి, దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కొంతిచ్చి మిగతాది నెక్స్ట్ మంత్ ఇస్తాను, నెక్స్ట్ మంత్ తీసుకెళ్ళు అని అనే దేవుడు కాదు. ఐశ్వర్యవంతుడు. నువ్వు అడిగిందల్లా, అడిగే ప్రతిసారి అడుగుతున్నప్పుడల్లా ఆయన ఇస్తూనే పోతాడు, ఇస్తూనే పోతాడు. మనకండి తంటాలు, సమస్యలు కదా. కొంత ఇచ్చి నెక్స్ట్ మంత్ ఇస్తామండి అని అంటాం కదా. దేవుడు సమృద్ధి కలిగిన ఐశ్వర్యవంతుడు ఆయన. దేవునికి స్తోత్రం. చూడండి, మార్కు సువార్తలో 12వ అధ్యాయము 41 నుండి చదువుతానండి. ఆయన కానుక పెట్టె ఎదుట కూర్చుని జనసమూహము ఆ కానుక పెట్టెలో డబ్బులు వేయుట చూచుండెను. ధనవంతులైన వారనేకులు అందులో విశేషముగా సొమ్ము వేచుండిరి. ఇక్కడ చూడండి, ధనవంతులు కూడా మరి అక్కడ కానుక పెట్టె ఎదురుగా కూర్చున్నాడు దేవుడు. ధనవంతులందరూ కూడా వచ్చి కానుకలు సొమ్ము వేస్తా ఉన్నారు. ఎలా వేస్తున్నారంటే చిల్లర మార్చి కాదు, సమృద్ధిగా వేస్తున్నారు. మరి విశేషంగా వారు సొమ్ము సమృద్ధిగా వేస్తున్నారు, సమృద్ధిగా. ధనవంతులను వేసే ఆ హస్తాన్ని, వేసే ఆ వ్యక్తిని, హృదయాన్ని గమనిస్తూ ఉన్నాడు, ఆ వ్యక్తిని గమనిస్తూ ఉన్నాడు. అయితే ధనవంతుల తర్వాత పేద విధవరాలు కూడా వచ్చింది అక్కడ కానుకేయటానికి వచ్చింది. ఏమండి, పేద విధవరాలు. మరి ఆవిడకే, పేద విధవరాలకే సహాయం చేయాలి కదా. కానీ విధవరాలు కూడా కానుకిచ్చింది. ఆవిడిచ్చిన కానుక ఏంటో మనం చూద్దాం. చూడండి, ఒక బీద విధవరాలు వచ్చి 2 కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి, కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువగా వేసినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. వారందరూ తము కలిగిన సమృద్ధుల నుండి వేసిరి గాని ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసినని చెప్పెను. ఏమని వింటున్నారా? ధనవంతులేమో సమృద్ధుల నుండి, ఏమండి, సమృద్ధి చేశారు, సమృద్ధిలో నుండి చేశారు. కానీ ఆ ధనవంతులకు ఇంకా ఉంది, ఇంకా ఉంది. ఎంత ఉందో వారికే తెలియదు, ఎంత ఉందో వారికే తెలియదు. 10 తరాల వరకు కూర్చుని తిన్నా కూడా తరగని ఆస్తుపాస్తులు సంపాదించుకుని ఉన్నారు. కానీ సమర్పణ కానుక లేదు అక్కడ. సమృద్ధికి ఇచ్చారు కానీ సమర్పణ కానుకలే. వేళ ఈ బీద విధవరాలు తనకి కలిగిన జీవనమంతా ఉందే 2 కాసులు. ఏంటండి, మరి సాయంత్రం పూట ఏంటమ్మా కూడు, మరి ఎట్లా ఆహారం తిండి ఏంటంటే యెహోవా ఈరే తన మహిమాశ్వరంలో నా అవసరతలన్నీ తీరుస్తాడన్న విశ్వాసంతో సమర్పించుకొని సమర్పణ కానుకని వేసింది.
ప్రేమంటే వాళ్ళారా, 10 ఎకరాలు, కొందరికి ఎకరాలు ఎకరాలు ఉంటాయి. ఒక ఎకరము పరిచర్యకి ఇవ్వటానికి వెనకాడుతూ ఉంటారు. ఒక ఎకరం ఇవ్వండి, 10 ఎకరాలు ఉందా, ఒక ఎకరం ఇవ్వండి ప్రభుకి, సేవకి ఇవ్వండి, పరిచర్యకి ఇవ్వండి. మీకు సమృద్ధిగా ఉంది కదా, ఒక ఎకరం ఇవ్వండి సేవకి, గొప్పగా సాగిపోద్ది కదా సేవ పరిచర్య. ధనవంతులైన వీరు సమృద్ధిగా పెట్టుకున్నారు, కావాల్సి చాలా ఉంది, వాళ్ళు సమృద్ధిని ఇచ్చారు. కానీ దేవుడు మాత్రము ఆ కానుక సమర్పణ కానుక కాదు, వాళ్ళకు ఉంది కావాల్సినంత ఉంది, బోళంత ఉంది. కానీ ఈ వివరాలను చూసి ఏమండి, మరి ఆవిడ 2 కాసులు ఉన్నదే 2 కాసులు వేసేసి దేవుడే చూసుకుంటాను బయలుదేరిపోయింది. మరి నిజంగా దేవుడు చూసుకుంటాడా? అలాంటి వారంటే చూసుకుంటాడు. ఎందుకంటే తన మహిమాశ్వరుడు ప్రతి అవసరత ఇలాంటి వారి అవసరతలను తీర్చువాడు. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రేమ అంటే వారులారా, నీ అవసరతలన్నీ తీర్చే దేవుడు. నీ కానుక ఎలా ఉంది? నీ కానుక ఎలా ఉంది? సమర్పణ కానుక ఉందా? దశంభాగాలు ఇస్తున్నారా? దశంభాగాలు ఒక వ్యక్తి 90 వంతు దేవునికి, 10 వంతు ఆయన కాడే పెట్టుకున్నాడు. సమర్పణ, సమర్పణ. నువ్వు ఎలా ప్రేమిస్తున్నావు దేవుని? నిన్ను నువ్వు పరీక్షించుకో. దేవుడు మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించి సమృద్ధిగా తన కృపను అనుగ్రహించి మెండుగా నిండారుగా మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. Let us pray. ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి ప్రభువా, ఈ వాక్యమును ప్రియబిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. బీద పేద విధవరాలు ప్రభా, సమర్పణ కానుక ద్వారా ప్రభా, ఇదిగో తండ్రి మేము కూడా కొన్ని నేర్చుకున్నాం ప్రభా. మేము ఇంకెందాక మేము ఏదో చిన్న కానుకతో మేము మరి రావాలి ప్రభా, మాకు కూడా మంచి మనసు దయచేసి ప్రభా, సమర్పణ కానుకతో నీ సన్నిధిలో మేము కనబడట కృప చూపమని ప్రియబిడ్డను మేము ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించును గాక. God bless you. God bless you all. Praise the Lord. అందరి వందనాలండి. Praise the Lord.